ఏందో ఈ జీవితం అస్సలు అర్థం కావట్లేదన్న. ఎంత కష్టపడ్డా సక్సెస్ కోసం వెయిటింగ్లోనే ఉన్నాం కానీ సక్సెస్ వస్తుందనే హోప్స్ మాత్రం కొద్ది కొద్దిగా దిగజారిపోతున్నాయన్న. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఈరోజు పొద్దునుండి అన్నం ముట్టుకోలేను తెలుసా. జస్ట్ ఇప్పుడు వచ్చిన టైం రెండున్నర అవుతుంది. ఈ సమయానికి నేను రైస్ పెట్టుకొని తినే సమయమా? మేస్త్రి పనిలో ఒకటి గంటలకు నేను రైస్ తినేసి మళ్ళీ కంటిన్యూగా పని చేసుకునేవాడిని. ఇప్పుడు తింటున్నా పొద్దున్నుండి. నా గుడ్ ఆఫ్టర్నూన్. చిన్న మిస్టేక్ ఏంటంటే నైటు మా ఫ్రెండ్ లేటుగా పడుకున్నాడు, పన్నెండు ఒకటి గంటలకు పడుకున్నాడు. ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు లేచి ఆ రైసు కర్రీ అండి బాక్స్ కట్టుకొని డ్యూటీకి పోయే సమయం. సో లేటుగా లేచినట్టున్నాడు, రైస్ కూడా చేయలేడు. వాడు ఉపాసం వెళ్ళిండు, నన్ను ఉపాసం చేసిండు. పొద్దున్నుండి ఇప్పుడు రైస్ పెట్టుకుంటున్నానన్న, పెట్టుకొని తిని సైలెంట్గా రెస్ట్ తీసుకోవడం ఈరోజు నా పని. మన కడుపుకు ఒక్క పూట ఉపవాసం అంటే ఎంత ఆకలిస్తుందన్న, బాగా మాడిపోతుంది కడుపు మొత్తం. అన్నం ఒక్క పూట అన్నం తినకపోతే ఎంత పేగులు ఇట్లా గుంజేస్తూ ఉంటే మాడిపోతుంది కడుపు. మరి జీవితం ఎన్నో అవకాశాలు ఇస్తుంది. సక్సెస్ కోసము మనకున్న సమయాన్ని ఎందుకు కేటాయించలేకపోతున్నాం? మరి మనకు బాధ రాదా? ఇంత సమయం వృధా అవుతుంది, ఎందుకు ఇంత సమయం వృధా చేస్తున్నాను అనే ఆలోచన కూడా రాదా? ఒక్క పూట అన్నం తినకుంటేనే అంత ఇబ్బంది పడే మనం ఇక్కడ జీవితమే సర్వనాశనం అవుతుందనే చిన్న భయం వేస్తలేదు అన్న మనకు. ప్రజెంటు ఆకలిస్తున్న సమయంలో వెంటనే రైస్ పెట్టుకొని తినేస్తాం అన్నం. కానీ జీవితం నాశనం అవుతుందని తెలిసి కూడా ఉన్న సమయాన్ని కేటాయించకుండా, సద్వినియోగం చేసుకోకుండా జీవితం పోతే పాయరా అలాగో ఇలాగో బతికేద్దాము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ మనకు నచ్చిన లైఫ్ దొరకడం చాలా కష్టం కదా. అది దొరకాలి అంటే మనం చేసే ప్రయత్నం మనం చేస్తూనే మనకు నచ్చిన లైఫ్ మనస్ఫూర్తిగా దొరికే అవకాశం ఉంటుందా లేదా? అసలు జీవితం అంటే ఏంటన్నా? మన జీవితం మనం బతకడానికి చేసే ప్రయత్నమే నిజమైన జీవితం. మనకు కావాల్సిన మన ఇష్టాలను మనం ఏ రకంగా అయితే అనుకుంటున్న కలలు నెరవేర్చుకోవడానికే కదా మన జీవితం ఉన్నది. ఆ మాత్రం కష్టపడకుంటే ఎలా? సమయాన్ని సేవ్ సేవ్ చేసుకోకుండా ఇలా వృధాగా వదిలేస్తే ఎవరన్నా రెస్పాన్సిబిలిటీ మనకు మనమే కదా రెస్పాన్స్ తీసుకోవాల్సింది. గడిపే ప్రతి సెకండ్ ఇంపార్టెంట్ అన్న మన జీవితంలో. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతా. మీరు ఎన్ని కొటేషన్ చూసినా, ఎన్ని మోటివేషన్ వీడియో చూసినా యాజ్ ఇట్గా ఇలాగే ఉంటాయి. ప్రత్యేకించి ఏం కొత్తది ఉండదన్నా. సెకండ్ సెకండ్ చాలా ఇంపార్టెంట్ అని కొటేషన్లో కూడా ఉంటాయి, videos లో కూడా ఉంటాయి మోటివేషన్ దాంట్లో. సో నేను కూడా అదే చెప్తున్నా కదా, మన సమయం మనమే యూజ్ చేసుకోవాలి. వినియోగించుకుంటేనే మనకు హ్యాపీనెస్ అనేది నా ఉద్దేశం. సక్సెస్ వచ్చే మూమెంట్లో చాలా హ్యాపీగా ఉంటా ఉన్నా, కానీ అంతకుముందు హ్యాపీనెస్ మనం చేసే ప్రయత్నంలో ఉంటే ఇంకా హ్యాపీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఆకలి మీద ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? బాగా ఆకలి వేసినప్పుడు ఏం చేస్తాం? రైస్ పెట్టుకుని తింటాం. తిన్నప్పుడు కడుపు నిండినప్పుడు అది మనకు సక్సెస్ఫుల్గా అనిపిస్తుందా లేదా?
అంతే. అంటే రైస్ పెట్టుకున్న తర్వాత మనం కొద్దిగా హ్యాపీగా ఉంటాం. అబ్బా రైస్ అయినాక బాగా తినాలి, ఎలాగైనా కడుపు నింపుకోవాలి అనే ఉద్దేశం మీద ఉంటాం. రైస్ అయినాక కడుపు నిండా తింటాం, హ్యాపీగా ఉంటాం. అర్థమైందా?